హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Lakshmi Patas vlogs. ఇప్పుడైతే టైము మార్నింగ్ 7 అయ్యిందండి. చూసారా లైటింగ్ ఎంత ఎక్కువ వస్తుందో నా ఫేస్ మీద? లైట్ వేసుకున్నాను అనుకుంటున్నారా? కాదండి బాబు, ఎండగా వస్తుంది. మార్నింగ్ 6కే సూర్యుడు బగబగమంటూ వచ్చేసాడు అనమాట. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. కానీ ఆంధ్రాలో వర్షాలు పడుతున్నాయంట కదా, తెలంగాణలో అయితే ఎండ చాలా ఎక్కువ ఉంది. అస్సలు వర్షం అనేదే లేదు నేను వచ్చిన దగ్గర నుంచి అయితే. సో ఇప్పుడైతే టిఫిన్కి రెడీ చేస్తున్నాను. ఈరోజు idly చేస్తున్నాను అనమాట టిఫిను.
ఎండ ఎక్కువగా ఉంది అని చెప్పాను కదండి ఈరోజు, అందుకోసమని ఇంకా దోశలు బోండాలు వేయకుండా idly అయితే పెడుతున్నాను. ఉదయాన్నే దోశలు కానీ బోండాలు కానీ ఆయిల్ ఫుడ్ తింటే పిల్లలు ఇంకా దాహం అంటూ ఇంకా అలా వాటర్ తాగుతూనే ఉంటున్నారు. ఇంకా అందుకోసమని ఈరోజు అయితే idly చేశాను. తర్వాత కొత్తిమీర చట్నీ చేద్దామని చెప్పి కొత్తిమీర తీసుకున్నాను. 10 రూపీస్కి అంత చిన్న కట్టలు ఇచ్చారో చూడండి కొత్తిమీర, ఒక గుప్పుడు కూడా అవ్వలేదు అది. ఇంకా ఇందులో మళ్ళీ టమాటా యాడ్ చేసి టమాటా కొత్తిమీర చట్నీ చేద్దామని టమాటాస్ అయితే కట్ చేస్తున్నాను. కూరగాయలు రేట్లు పెరుగుతున్నాయి కానీ క్వాంటిటీ అయితే పెరగట్లేదండి, చాలా తక్కువ ఇస్తున్నారు. ఈ ఎండాకాలం అయితే మరీ దారుణం.
కొత్తిమీర టమాటా పచ్చడి చేద్దాము అని చెప్పి అన్నీ రెడీ చేశాను కదా, అది స్టవ్ మీద పెట్టేసి రీల్స్ చూసుకుంటూ కూర్చున్నాను పిల్లలతోని. అది ఇప్పుడు ఏమైందో చూడండి ఒకసారి.
కొత్తిమీర కొద్దిగా వేగిన తర్వాత టమాటాలు యాడ్ చేశాను. ఇంకా టమాటా పర్లేదులే సిమ్లో పెడితే ఏం కాదులే అనుకొని నేను సిమ్లో పెట్టేసి ఫోన్ చూస్తున్నాను అనమాట పిల్లలతో కలిసి. ఇన్స్టాలో రీల్స్ చూస్తుంటే ఈ లోపు స్మెల్ వచ్చింది. ఇదేంటి అప్పుడే వేగిపోయిందా అని వచ్చి చూస్తే శుభ్రం మాడిపోయి ఉందన్నమాట. సో ఇంకా పైదంతా అలా కొంచెం తీసేసి పక్కన పెట్టాను. అది చల్లగా అయిన తర్వాత చట్నీ చేద్దామని. ఈ లోపు అయితే idly ఉడికిపోయింది. ఇంకా ఇవి కూడా తీసి పక్కన పెట్టేసి ఇంకా చట్నీ అది ఒక్కటే ఏం సరిపోతుంది అలాగని కొన్ని పల్లీలు వేపి ఆ పల్లీలు టమాటా కొత్తిమీర కలిపి ఇలా చట్నీ అయితే చేశాను. ఇప్పుడు టిఫిన్ అయితే చేస్తాము.
హాయ్ అండి, ఇప్పుడు టైం అయితే 12:30 అవుతుందండి ఆఫ్టర్నూన్. ఇప్పుడైతే బయటకు వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము అనేది వీడియో చూస్తూ ఉండండి, మీకు అర్థమవుతుంది.
జూబ్లీ హిల్స్లో ఉన్న శ్రీ పెద్దమ్మ టెంపుల్కి అయితే వచ్చామండి. ఈ టెంపుల్కి నేను సెకండ్ టైము రావడము. ఇంతకుముందు ఒకసారి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకున్నాను. మళ్ళీ ఈరోజు అయితే పిల్లలు తీసుకొని వచ్చానన్నమాట. ఎంట్రన్స్లో అయితే ఇలా ఉంటుందండి. ఇక్కడ నుంచి మనము కొంచెం ముందుకు నడుచుకొని వెళ్తే temple అయితే ఉంటుంది. ఇక్కడ peddammatemple మెట్రో స్టేషన్కి పక్కనే ఉంటుందన్నమాట. temple ఎంట్రన్స్లో ఇలా ఉంటుందండి. ఇక్కడ నుంచి అయితే లోపలికి వెళ్తే అమ్మవారి గుడి ఉంటుంది. లోపలికి వెళ్ళిపోయి అమ్మవారి దర్శనం అయితే చేసుకుందాము. ఇక్కడైతే అమ్మవారు చాలా ఫేమస్ అండి. భక్తులు ఏం కోరికలు కోరుకుంటే ఆ కోరికలన్నీ నెరవేరుతాయని చాలా నమ్మకము. మీకు కూడా తెలిసే ఉంటుంది hyderabad లో జూబ్లీ హిల్స్లో పెద్దమ్మ గుడి చాలా ఫేమస్ అని. సో మేము సెకండ్ టైం వస్తున్నాం కదా. లాస్ట్ టైం అయితే సండే ఈవినింగ్ 4కి వచ్చామండి ఇక్కడికి. మనకి సండే సాటర్డే మార్నింగ్ 6 నుంచి నైట్ 8:30 వరకు దర్శనం జరుగుతుందంట, ఎలా ఉంటుంది. కానీ మండే నుంచి ఫ్రైడే వరకు మార్నింగ్ 6 నుంచి ఆఫ్టర్నూన్ 1 వరకే దర్శనం ఉంటుందంటండి. 1 to 3 మనకి అలౌ చేయరంట, క్లోజ్ చేసి ఉంటుందంట temple. మళ్ళీ ఈవినింగ్ 3 నుంచి నైట్ 8:30 వరకు దర్శనం ఉంటుందంట. మేమేమో మండే మధ్యాహ్నము 1:30కు వచ్చామన్నమాట. టెంపుల్కి వచ్చేసరికి 1:30 అయ్యింది. సో క్లోజ్ చేసి ఉంది temple. మాకు తెలీదు ఆ విషయం. లాస్ట్ టైం వచ్చినప్పుడు సండే ఈవినింగ్ రావడం వల్ల వచ్చిన వెంటనే లోపలికి పంపించేశారు. ఇంకా అప్పుడు నేను టైమింగ్స్ అది ఏం చూడలేదు. ఇప్పుడు కూడా అలానే అయిపోతుంది అనుకొని ఇంటి దగ్గర లంచ్ కూడా చేయకుండా వచ్చాము. అమ్మవారి దర్శనం చేసుకున్నాక లంచ్ చేద్దామని చెప్పి ఇక్కడికి వచ్చిన తర్వాత 1:30కి ఇంకా క్లోజ్ చేసి ఉంది. మళ్ళీ 3 వరకు గేట్స్ అయితే ఓపెన్ చేయరు, దర్శనానికి అలౌ చేయరు. కాబట్టి ఇంకా గుడి చుట్టూ ఒకసారి తిరిగి మొత్తం అంతా చూద్దాము, పిల్లలు అలా తిప్పుదాము అలా అని చెప్పి ఇప్పుడు గుడికి రైట్ సైడ్లోకి వెళ్తున్నాము. ఇక్కడైతే చెప్పులు పెట్టేసి గుడికి బ్యాక్ సైడ్లో చిన్న పార్క్ ఉంది పిల్లలు ఆడుకోవడానికి, అక్కడికైతే పిల్లలు తీసుకెళ్తున్నాను. గుడికి రైట్ సైడ్లోనే మనకి పసుపు, కుంకుమ, కొబ్బరికాయలు, పూలదండలు, తులసిమాలలు అమ్ముతారండి. అక్కడ తీసుకోవాలి. అవన్నీ తీసుకున్న తర్వాత మనము గుడికి రైట్ సైడ్లో చిన్న temple ఉంటుంది మళ్ళీ. ఇదిగోండి ఇక్కడే మనము కొబ్బరికాయలు కొట్టుకోవాలన్నా పూలదండలు, పసుపు, కుంకుమ అన్నీ ఇక్కడే పెట్టేసుకోవాలి. గర్భగుడిలోకి అయితే అవి ఏమీ అలౌ చేయరు, మనం తీసుకెళ్ళినా సరే వాళ్ళు తీసుకోరనమాట. సో అన్నీ ఇక్కడే పెట్టేసుకొని మనం అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇక్కడైతే పూలదండలు, తులసిమాలలు అన్నీ కడుతున్నారండి. ఇదిగోండి గుడికి బ్యాక్ సైడ్ చిన్న పార్క్ అయితే ఉంది పిల్లలు ఆడుకోవడానికి. సో ఇప్పుడు దర్శనం లేదు కదా, అందరూ వెయిట్ చేస్తున్నారు కదా, ఇంకా పిల్లల్ని తీసుకొచ్చి పెద్దవాళ్ళు కూడా పిల్లలతో పాటు ఎంజాయ్ చేస్తున్నారు. ఇంక ఇక్కడైతే ఖాళీ లేదని చెప్పి పిల్లల్ని మళ్ళీ గుడికి లెఫ్ట్ సైడ్కి తీసుకొచ్చాను. ఇక్కడైతే అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటున్నారండి. అంటే పోతులు వేసుకోవడం, కోళ్ళు కోసుకొని భోజనాలు వండుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఇంకా మేము మొత్తం అంతా తిరిగేసరికి టైము 2:30 అయింది. ఇంకొచ్చి మేము లైన్లో అయితే నుంచున్నాము. స్టార్టింగే లైన్లో ఉంటే అమ్మవారిని దగ్గర నుంచి చూడొచ్చు, దర్శనం ఫాస్ట్గా అవుతుందని చెప్పి మేము వచ్చి నుంచున్నాము. మేము వచ్చేసరికి ఇంక అందరూ వచ్చి లైన్లో అయితే నుంచుండిపోయారు. జనం చాలా ఎక్కువ మంది ఉన్నారు కదా, బాగానే వచ్చాంలే ముందుగానే అనుకున్నాము. తర్వాత ఇక్కడ ఈ సిస్టర్ ఏమో అమ్మవారికి వెండి కళ్ళు చేయించి తీసుకొచ్చారండి. తను కూడా ఫస్ట్ టైం అంట టెంపుల్కి రావడము. కానీ ముందే ఒక కోరిక కోరుకొని ఆ కోరికగానే నెరవేరితే నీ దర్శనానికి వస్తాను, నీకు వెండి కళ్ళు చేయించుకొని తీసుకొని వస్తాను అని చెప్పి మొక్కుకున్నారంట. సో తన కోరిక నెరవేరింది అని చెప్పి అమ్మవారికి వెండి కళ్ళు చేయించుకొని అమ్మవారి దర్శనానికి అయితే వచ్చారు. సో బ్యాగ్లోంచి ఆ సిస్టర్ ఆ వెండి కళ్ళు తీసిన వెంటనే నేను మీకు చూపిద్దాం అలా అని చెప్పి వీడియో అయితే తీసాను. నెక్స్ట్ ఇంకా లోపలికి వచ్చిన తర్వాత temple మొత్తం ఇదిగోండి ఇలా ఉంటుంది. నేనైతే ఇప్పుడు వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత నేను వీడియో అయితే తీస్తున్నాను. గర్భగుడిలో అయితే వీడియో తీయడానికి ఉండదండి, అమ్మవారికి వీడియో తీయడానికి అవ్వదు. ఫొటోస్ కానీ వీడియోస్ కానీ not allowed అండి. అసలు చూసారు అంటే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయడము వెంటనే ఫోన్ తీసేసుకుంటున్నారు, లేదంటే ఆ వీడియోస్ కానీ ఫొటోస్ కానీ డిలీట్ చేసి గట్టిగా సీరియస్ అయ్యి వార్నింగ్ ఇచ్చి పంపిస్తున్నారనమాట. సో ఇంకా దర్శనం అయిన తర్వాత నేనైతే ఇక్కడ అమ్మవారి దగ్గర కాయిన్స్ నిలబెడతారండి ధ్వజస్తంభం దగ్గర. మనకి ఏమైనా కోరికలు ఉంటే ఆ కోరికల్ని నెరవేరడం కోసం కోరిక కోరుకొని ఇలా కాయిన్స్ అయితే నిలబెడతారు. అక్కడ ఫస్ట్ నిలబడిన కాయిన్ నేనే నిలబెట్టానండి. వచ్చిన వెంటనే ఒక కోరిక అయితే కోరుకొని వెంటనే కాయిన్ నిలబెడితే వెంటనే నిలబడిపోయింది. అలాగే మళ్ళీ ఇంకొక కోరిక కోరుకొని కాయిన్ అయితే నిలబెట్టాను. అది కూడా చూసారు కదా, ఫాస్ట్గానే నిలబడింది. సో ఇంకా నేను ఫస్ట్ కాయిన్ నిలబెట్టేటప్పుడు అయితే వీడియో ఏమీ స్టార్ట్ చేయలేదు. ఆ కోరిక నాకు అంత బలంగా ఉందన్నమాట. ముందు అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకొని కాయిన్ నిలబడాలి అన్న ఇదిలోనే ఉన్నాను, కానీ వీడియో అది గుర్తులేదు. ఇంకా ఆ కాయిన్ నిలబడిన వెంటనే నేను వీడియో అయితే స్టార్ట్ చేశాను. సెకండ్ కాయిన్ కూడా ఫాస్ట్గానే నిలబడింది. తర్వాత ఇంకొక కోరిక కోరుకొని మళ్ళీ మూడో కాయిన్ నిలబెట్టాను. అదైతే ఏమైందంటే వీడియో ఒక చేత్తో తీస్తూ ఇంకొక చేత్తో కాయిన్ నిలబెడుతుంటే అంత ఫాస్ట్గా అవ్వట్లేదు, కాన్సన్ట్రేషన్ అనేది చేయలేకపోతున్నాను. అదొకటి బ్యాక్ సైడ్ నుంచి మీరు ఫాస్ట్గా పెట్టేసి లేస్తే మేము కూడా కాయిన్ నిలబెట్టుకోవాలి కదా, ఎంతసేపు ఎంత టైం పడుతుంది, ఎన్ని కాయిన్స్ నిలబెడతారు అని చెప్పి గోల చేస్తున్నారనమాట బ్యాక్ సైడ్ నుంచి. దానివల్ల థర్డ్ కాయిన్ అయితే నిలబెట్టలేకపోయాను. నేను ఫస్ట్ కాయిన్ నిలబెట్టేటప్పుడు ఏం కోరుకున్నానంటే, నేను యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి, యూట్యూబ్లో ఎలాగైనా నేను సక్సెస్ అవ్వాలి, నాకున్న మెయిన్ goal అదే. సో నా కోరికని నెరవేర్చు తల్లి అని చెప్పి కోరుకొని కాయిన్ నిలబెట్టాను. వెంటనే కాయిన్ నిలబడింది. రెండో కోరిక ఏంటి అంటే, మేమైతే ఇప్పుడు ఇల్లు కట్టుకుంటున్నాము. సో మేము ఇల్లు కట్టుకోవడానికి సహాయం చేయమ్మా అని చెప్పి కోరుకొని కాయిన్ అయితే నిలబెట్టాను. అది కూడా ఫాస్ట్గానే నిలబడింది. మూడో కోరిక ఏంటి అంటే, నా పిల్లలకి మంచి విద్యని ఆరోగ్యాన్ని ఇవ్వు, నా భర్తకి మంచి ఆరోగ్యాన్ని, అలాగే మంచి అదే సిరి సంపదలను ఇవ్వు తల్లి అని చెప్పి కోరుకున్నాను. కానీ అదైతే ఫాస్ట్గా నిలబెట్టలేకపోతున్నానని చెప్పి అదే సోహిత్కి ఇచ్చి, సోహిత్ని కూడా మంచి విద్యనివ్వు, మాకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వు, మంచిగా మా ఫ్యామిలీని చూసుకో తల్లి అని చెప్పి కోరుకోమని చెప్పి తను చేయి పెట్టుకొని నేనైతే ఇంకా అప్పుడు వీడియో ఆఫ్ చేసేసి తను చేయి పట్టుకొని కాయిన్ అయితే నిలబెట్టాను అనమాట. సో చూసారు కదా, ఇక్కడ అందరూ కాయిన్స్ అయితే నిలబెడుతున్నారు. ఇప్పుడు ఫైనల్గా అయితే థర్డ్ కాయిన్ కూడా నిలబెట్టేశాము. సోహిత్ చేపట్టుకొని నేనైతే నిలబెట్టాను. ఇంకా వీడియో అయితే ఆఫ్ చేసేసాను. వీడియో ఒక చేతితో పెట్టుకొని కాయిన్ అయితే నిలబెట్టలేకపోతున్నాను అని చెప్పి. సో ఫైనల్గా 3 కోరికలు 3 కాయిన్స్ నిలబెట్టాం కదా, ఆ హ్యాపీనెస్తో అమ్మవారికి అయితే ఒకసారి దండం పెట్టుకోమని చెప్పాను. ఇప్పుడైతే మళ్ళీ సోహిత్ ఇంకొకసారి అమ్మవారిని చూసొద్దామమ్మా, ఇంకోసారి దర్శనానికి వెళ్దామమ్మా అని అడిగాడు అనమాట. అడిగితే అప్పుడు మళ్ళీ తీసుకొని వెళ్తున్నాను. ఇదిగోండి ధ్వజస్తంభం మీద కూడా కాయిన్స్ అయితే నిలబెడుతున్నారు చాలామంది. ఈ గర్భగుడి అయితే మీకు చూపిస్తున్నాను కదా, అమ్మవారు అయితే కనిపించట్లేదు ఇక్కడ నుంచి. సో ఇక్కడైతే కాయిన్స్ నిలబెట్టడం కొద్దిసేపు చూసాము, అందరూ ఎంత ఫాస్ట్గా నిలబెడుతున్నారో చూద్దామని చెప్పి. ఇప్పుడైతే ఇంకా సోహిత్ అడిగాడని చెప్పాను కదా దర్శనానికి, అక్కడికి వెళ్తూ ఆ గుడికి లెఫ్ట్ సైడ్లో ఇలా నవదుర్గలు అయితే ఉంటారండి. అమ్మవారు 9 మంది విగ్రహాలు అయితే పెట్టారు. ఇదైతే చాలా బాగుంది చూడడానికి. అక్కడ నుంచి ఇలా గుడికి బ్యాక్ సైడ్ వచ్చామన్నమాట. ఇప్పుడు గుడి చుట్టూ తిరిగిన తర్వాత దర్శనానికి అయితే మళ్ళీ సెకండ్ టైం వచ్చాను. ఇక్కడైతే పంతులు గారు కింద కూర్చొని ఉన్నారండి. సో నేను హైట్ తక్కువ అవడం వల్ల జనంలో నుంచుంటే పంతులు గారికి కనబడట్లేదు కదా అని చెప్పి వీడియో అయితే తీశాను. ఇదిగోండి అమ్మవారి గర్భగుడిలో అయితే ఇలా ఉంటారు. అసలు ఇలా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అలౌ చేయరండి. ఎవరైనా తీయడం చూసినా సరే వెంటనే చాలా సీరియస్ అయిపోతున్నారు. ఆ ఫొటోస్ వీడియోస్ డిలీట్ చేసే వరకు అసలు ఒప్పుకోవట్లేదు. ఇంక నేను ఫాస్ట్గా తీసుకొని వచ్చేసాను. ఇక్కడైతే ప్రసాదం కౌంటర్ అండి, ప్రసాదం తీసుకున్నాము. ఇక్కడ ప్రసాదము పులిహోర లడ్డు అండి. ఇదిగోండి గర్భగుడిలో అయితే అమ్మవారు సేమ్ ఇలానే ఉంటారండి. మనకి ఎంట్రన్స్లో డోర్ దగ్గర ఇలా ఒక విగ్రహం ఉంటుంది. సో ఇక్కడ ఉన్నట్టే అమ్మవారు ఉంటారు. లాస్ట్లో మళ్ళీ ఇంకొకసారి మేము దర్శనానికి వెళ్ళాము. ఇక్కడైతే దేవాన్ష్ కూడా కాయిన్ నిలబెడతానని చెప్పి కాయిన్ తీసుకొని అక్కడ అలా పెట్టేసి వచ్చేసారు. ఇంక ప్రసాదం తిన్న తర్వాత కూడా మళ్ళీ వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకున్నాము. అంటే 3 టైమ్స్ అమ్మవారి దర్శనం జరిగింది మాకు. సో ఇంకా అక్కడ నుంచి మళ్ళీ పిల్లలేమో పార్క్కి వెళ్దాము అని అంటున్నారని బయటకు వెళ్ళి ఇంకే పార్కుకి తీసుకెళ్తాంలే అని మళ్ళీ ఇక్కడికే తీసుకొచ్చి ఇక జనం అందరూ దర్శనానికి వెళ్ళిపోయారు కదా, సో ఖాళీ అయిపోయింది అలా అని చెప్పి పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడైతే కొద్దిసేపు ఆడించాను. వాళ్ళకంటే నేనే ఎక్కువ ఆడుకుంటానని మీకు తెలుసు కదండి. సో నేనైతే కొద్దిసేపు ఉయ్యాలు ఊగాను. తర్వాత అక్కడ నుంచి మేము బిర్లా మందిర్కి అయితే వచ్చాము. నాకు hyderabad వచ్చిన దగ్గర నుంచి బిర్లా మందిర్కి వెళ్ళాలని కోరిక అనమాట. సో ఆ కోరిక ఇప్పటికీ నెరవేరింది. ఫైనల్గా ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చేసరికి టైం అయితే 5 అయిందండి. ఈవినింగ్ చాలా బాగుంది. ఇక్కడ ఫోన్ అయితే ఇంకా అసలు పైకి కూడా తీసుకెళ్ళడానికి లేదండి. పెద్దమ్మ టెంపుల్లో అయితే ఫోన్ మన దగ్గరే ఉంచుకోవచ్చు, ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయకూడదు. కానీ ఇక్కడ బిర్లా మందిర్లో అయితే ఫొటోస్ కొండ కిందనే అలౌ చేయట్లేదు. ఫోన్ అయితే ఇంకా అలౌ చేయట్లేదు అని చెప్పి కింద పెట్టేసి మేమైతే పైకి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. ఇక్కడ పైన వ్యూ అయితే సూపర్ అనమాట, ఇంకా ఎక్సలెంట్. మొత్తం సిటీ అంతా కనిపిస్తుంది మనకి. ట్యాంక్ బండ్, బుద్ధుడి విగ్రహం, ఇంకా మొత్తం అంతా కనిపిస్తుంది అనమాట. ఎన్టీఆర్ స్టాచ్యూ ఉంది కదా, అవన్నీ కనిపిస్తున్నాయి. స్వామివారి దర్శనం అయితే సూపర్గా అయింది. చాలా దగ్గర నుంచి మనం స్వామివారిని చూడొచ్చు. నాకు ఇప్పటి వరకు చూసిన అన్ని టెంపుల్స్ కంటే ఈ birlamandir చాలా బాగా నచ్చిందండి. తిరుపతిలో స్వామివారి కంటే ఇక్కడ స్వామివారిని మనం దగ్గర నుంచి చూడొచ్చు. స్వామివారు కూడా ఎంత నిండుగా ఉన్నారో నాకు చాలా హ్యాపీ అనిపించింది. నెక్స్ట్ దర్శనం చేసుకొని కిందకు వచ్చాక ఇక్కడ ఒక షాప్ అయితే ఉందండి. ఇలా బొమ్మలు, బుక్స్ చాలానే ఉన్నాయి ఇందులోని, చాలా బాగుంది. ఇక్కడ కూడా వీడియో తీయనివ్వట్లేదండి. కాకపోతే నేను వీడియో తీసినప్పుడు వాళ్ళు చూడలేదు. నా పక్కన ఉన్న వాళ్ళని వీడియో తీయొద్దని సీరియస్ అయ్యారు. ఇంకా అప్పుడైతే నేను వీడియో ఆపేశాను. సో నేను హైట్ తక్కువ ఉండడం వల్ల వాళ్ళకి కనిపించట్లేదు అనమాట. సో అది ప్లస్ అవుతుంది ఎక్కడికి వెళ్ళినా. సో ఇక్కడ కొంచెం షాప్ అయితే వీడియో తీసిన తర్వాత కొండ కిందకి అయితే దిగేసాము. ఇక్కడ షాపింగ్ ఏరియా అనమాట ఇదంతా. కొండ కిందకి దిగిన తర్వాత మీరు ఇలా టెంపుల్స్ కానీ ఇలా స్ట్రీట్ షాపింగ్ కానీ వెళ్ళినప్పుడు ఏం కొంటారు కామెంట్ చేయండి. నేనైతే ఎక్కువ స్లిప్పర్స్ తీసుకుంటానండి. సో ఇక్కడ కూడా స్లిప్పర్స్ తీసుకున్నాను. తర్వాత చెరుకు రసం తాగాము పిల్లలు నేను. తాగేసి అలా కొంచెం ముందుకు నడుచుకొని అయితే వచ్చాము. వచ్చాక మాకు ఇక్కడ రవీంద్ర భారతి కనిపించింది. సో వెళ్ళేటప్పుడే చూసాం కానీ ఇంకా దర్శనానికి టైం అయిపోతుందని వెళ్ళిపోయాము. వచ్చేటప్పుడు ఇలా కొంచెం లోపలికైతే వెళ్ళి వీడియో అయితే తీసాను. రవీంద్ర భారతి లోపలికైతే మనల్ని అలౌ చేయరు కదా, సో బయట నుంచే చూసి కొద్దిసేపు ఇక్కడ టైం స్పెండ్ చేసి ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. కానీ భలే ఉందండి రవీంద్ర భారతి. బయట ఎలా ఉందంటే లోపల ఇంకెంత బాగుంటుందో అనిపించింది. ప్రోగ్రామ్స్ అది జరుగుతాయి కదా మనకి లోపల. సో ఎప్పటికైనా లోపలికి వెళ్ళే ఛాన్స్ వస్తే బాగుండు అనిపించింది. నెక్స్ట్ ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇప్పుడు టైము నైట్ 9 అయ్యింది. ఇంకా ఇప్పుడు వచ్చి వంట చేయలేను కదా అనిపించి బయట నుంచే టిఫిన్ అయితే తీసుకున్నాము. ఇంకా టెంపుల్కి వెళ్ళి వచ్చాం కదా, ఇంకా ఎన్వి అది తినకూడదని చెప్పి టిఫిన్ అయితే తీసుకున్నాము. ఇదేదో సెట్ dosa అని ఉందండి అక్కడ మెనూలోని. ఇదేదో కొత్తగా ఉంది ఐటము, ట్రై చేద్దామని చెప్పి తీసుకుంటే ఇదేమో 3 దోశలు కలిపి ఒక దోశలాగా ఇచ్చారు. అంటే 3 దోశలు కలిపి ఒక సెట్ లాగా ఇచ్చారు. దాన్నే సెట్ dosa అంటారంట. నార్మల్ మనం ఇంట్లో వేసుకునే మినపట్టు ఎలా ఉంటుందో అలానే ఉంది. దానిపైన కొంచెం నెయ్యి వేసి క్యారెట్ తురిమేశారంతే, దాన్ని సెట్ dosa అంటారంట. 80 రూపీసు. డబ్బులు వేస్ట్ అనిపించింది. టేస్ట్ కూడా పెద్దగా ఏం లేదు. సో ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీకు ఎప్పుడైనా జరిగిందా అంటే కొత్త ఐటమ్స్ ఏమైనా ట్రై చేసినప్పుడు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్.